2023కి గుడ్ బై చెప్పి 2024కి welcome చెప్పబోతున్నాం. మరి ఈ ఇయర్ టాలీవుడ్ ఇండస్ట్రీ ఎన్ని హిట్స్ని డెలివరీ చేసింది, ఎన్ని ఫ్లాప్ని చవి చూసింది, అసలు 2023కి లాభాలు తెచ్చిపెట్టిందా, నష్టాన్ని మిగిల్చిందా అనే విషయాలు ఈ వీడియోలో చూద్దాం.
2023 ఇయర్ స్టార్టింగ్ టాలీవుడ్ కి వాల్తేర్ వీరయ్య, వీరసింహారెడ్డి సినిమాల రూపంలో రెండు హిట్స్ వచ్చాయి. సంక్రాంతికి రిలీజ్ అయిన ఈ సినిమాలో వాల్తేర్ వీరయ్య బ్లాక్ బస్టర్ అందుకోగా వీరసింహారెడ్డి సూపర్ హిట్ గా నిలిచింది. అదే సంక్రాంతి సీజన్లో కోలీవుడ్ హీరో విజయ్ నటించిన తమిళ డబ్బింగ్ మూవీ వారసుడు తెలుగులోనే మంచి సక్సెస్ అందుకుంది. సంక్రాంతి సీజన్ తర్వాత జనవరి చివరి వారంలో వచ్చిన బాలీవుడ్ మూవీ పఠాన్ తెలుగులోనూ మంచి కలెక్షన్ అందుకుంది. ఇక ఫిబ్రవరిలో సుమారు 16కు పైగా సినిమాలు విడుదలైతే అందులో 2 సినిమాలు బ్లాక్ బస్టర్ అందుకోగా ఒక సినిమా హిట్గా నిలిచింది. కలర్ ఫోటో హీరో సుహాస్ నటించిన రిటైర్ పద్మభూషణ్ ఫిబ్రవరి స్టార్టింగ్లో రిలీజ్ అయి భారీ విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత కోలీవుడ్ హీరో ధనుష్ చేసిన స్ట్రేట్ తెలుగు ఫిలిం సార్ 100 కోట్లు వసూలు రాబట్టి బ్లాక్ బస్టర్ హిట్ అయ్యింది. ఇదే నెల యంగ్ హీరో కిరణ్ అంబవరం నటించిన వినరో భాగ్యము విష్ణు కథ ఆడియన్స్ నుంచి హిట్ టాక్ సొంతం చేసుకుంది. ఇక మార్చ్లోనూ 15 సినిమాలు రిలీజ్ అయితే వాటిలో కేవలం 3 మాత్రమే సక్సెస్ అయ్యాయి. అందులో జబర్దస్త్ వేణు తెరకెక్కించిన బలగం ఒక చిన్న సినిమాగా రిలీజ్ అయి అతిపెద్ద విజయాన్ని సొంతం చేసుకుంది. బలగం తర్వాత విశ్వసేన్ నటించిన దాస్ కి దమ్ ఆడియన్స్ నుంచి పాజిటివ్ టాక్ సొంతం చేసుకుని బాక్సాఫీస్ వల్ల డీసెంట్ కలెక్షన్ ని అందుకుంది. ఇక ఏప్రిల్ నెలలో సుమారు 10 సినిమాలు రిలీజ్ అయితే అందులో సాయి ధరమ్ తేజ్ నటించిన విరూపాక్ష సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ సొంతం చేసుకోగా అఖిల్ నటించిన ఏజెంట్, సమంత శాకుంతలం ఈ ఇయర్ బిగ్గెస్ట్ డిజాస్టర్ లిస్ట్లో చేరాయి. ఇక సమ్మర్లో అంటే మే నెలలో గోపీచంద్ రామబాణం, అల్లరి నరేష్ ఉగ్రం, నాగ చైతన్య కస్టడీ సినిమాలు ఫ్లాప్ అందుకుంటే విజయ్ ఆంటోనీ నటించిన తమిళ డబ్బింగ్ సినిమా బిచ్చగాడు 2 హిట్గా నిలిచింది. ఆ తర్వాత మేం ఫేమస్ అనే చిన్న సినిమా కూడా హిట్ అయ్యింది. వీటితో పాటు 2018 అనే మలయాళ డబ్బింగ్ సినిమా కూడా తెలుగులో మంచి సక్సెస్ అందుకుంది. జూన్ నెలలో 15కు పైగా సినిమాలు రిలీజ్ అయ్యాయి. వాటిలో శ్రీ విష్ణు నటించిన సామజ వర్గమన సినిమా మాత్రమే బ్లాక్ బస్టర్ సొంతం చేసుకుంది. ఆ నెలలో భారీ అంచనాలతో వచ్చిన ప్రభాస్ ఆది పురుష్ డిజాస్టర్గా నిలిచింది. జూలైలో దాదాపు అన్ని చిన్న సినిమాలే విడుదలయ్యాయి. ఈ నెలలో సుమారు 17 సినిమాలు రిలీజ్ అయితే వాటిలో ఆనంద్ దేవరకొండ నటించిన బేబీ సినిమా ఒక్కటే బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. అదే నెలలో వచ్చిన Pawan Kalyan, Sai Dharam Tej mega multi starrer Bro box office వద్ద ఫ్లాప్ అయ్యింది. ఆగస్ట్ నెలలో రజనీకాంత్, చిరంజీవి లాంటి సీనియర్ స్టార్స్ పోటీ పడ్డారు. రజనీకాంత్ జైలర్తో బ్లాక్ బస్టర్ అందుకోగా చిరంజీవి బోలా శంకర్తో డిజాస్టర్ మూట కట్టుకున్నారు. ఆ తర్వాత ఆగస్ట్ చివర్లో వచ్చిన బెంబర్లంక 2012 ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ అందుకొని సూపర్ హిట్గా నిలిచింది. సెప్టెంబర్ నెలలో కొన్ని పెద్ద సినిమాలు, కొన్ని మీడియం రేంజ్ సినిమాలు విడుదలయ్యాయి. వీటిలో నవీన్ పోలిశెట్టి నటించిన Miss Shetty Mister Polishetty blockbuster అవ్వగా, బాలీవుడ్ డబ్బింగ్ మూవీ జవాన్ తెలుగులో డీసెంట్ కలెక్షన్తో హిట్గా నిలిచింది. భారీ అంచనాలతో వచ్చిన ఖుషి యావరేజ్గా నిలిచింది. అదే నెలలో వచ్చిన స్కంద ఫ్లాప్ అయ్యింది. ఇక దసరా సీజన్ అంటే అక్టోబర్లో చూసుకుంటే దసరా కంటే ముందే రిలీజ్ అయిన సినిమాల్లో మ్యాడ్ సూపర్ హిట్ అయ్యింది. ఇక దసరాకి రిలీజ్ అయిన సినిమాల్లో లియో, భగవంత్ కేసరి సక్సెస్ అందుకోగా, రవితేజ టైగర్ నాగేశ్వరరావు యావరేజ్తో సరిపెట్టుకుంది. నవంబర్ నెలలో సుమారు 20 సినిమాలు రిలీజ్ అయితే వాటిలో పొలిమేరా 2 మాత్రమే బ్లాక్ బస్టర్ సొంతం చేసుకుంది. నవంబర్ ఎండింగ్లో వచ్చిన కోటబొమ్మాలి PS decent కలెక్షన్తో సూపర్ హిట్ అయ్యింది. ఇక అదే నెలలో మంచి అంచనాలతో రిలీజ్ అయిన కీడాకోక, జపాన్, ఆదికేశవ్ వంటి సినిమాలు ఫ్లాప్ అవ్వగా, అజయ్ భూపతి మంగళవారం సినిమా మాత్రం యావరేజ్గా ఆగిపోయింది. ఇక ఇయర్ ఎండింగ్ అంతా డిసెంబర్లో 10 సినిమాలు రిలీజ్ అయితే ఇప్పటి వరకు 3 సినిమాలే మంచి సక్సెస్ అందుకున్నాయి. డిసెంబర్ 1న రిలీజ్ అయిన యానిమల్, హాయ్ నానా సూపర్ హిట్స్గా నిలిచాయి. ఇక డిసెంబర్ 22న రిలీజ్ అయిన సలార్ భారీ కలెక్షన్తో దూసుకుపోతోంది. December last weekend Kalyan Ram Devil, Roshan Kanakala Bubblegum సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఈ సినిమాలు ఫుల్ రన్లో ఎలాంటి రిజల్ట్స్ అందుకుంటున్నాయో చూడాలి. ఓవరాల్గా 2023వ సంవత్సరం చిన్న పెద్ద డబ్బింగ్ సినిమాలు కలుపుకొని సుమారు 170కి పైగా సినిమాలు రిలీజ్ అయితే వాటిలో సగంలో సగం సినిమాలకు కూడా పెట్టిన పెట్టుబడికి తగ్గట్టుగా లాభాలు అందించలేదు. ప్రతి ఏడాది సక్సెస్ రేట్ 20% కూడా ఉండడం లేదు. ఈసారి కూడా అప్పుడప్పుడు మాత్రమే బాక్సాఫీస్ కలెక్షన్లు కనిపించాయి. అయితే మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ ఏడాది స్టార్ హీరోల సినిమాలేవి రిలీజ్ కాలేదు. ఈ జనరేషన్ స్టార్స్లో ఒక ప్రభాస్ నుంచి మాత్రమే ఈ ఏడాది 2 పాన్ ఇండియా సినిమాలు వచ్చాయి. వాటిలో ఆదిపురుష్ డిజాస్టర్ అయితే సలార్ హిట్ అందుకుంది. మహేష్ బాబు, అల్లు అర్జున్, రామ్ చరణ్, ఎన్టీఆర్ లాంటి హీరోల నుంచి ఈ ఏడాది ఒక్క సినిమా కూడా రాకపోవడం గమనార్హం. మొత్తంగా 2023వ సంవత్సరం టాలీవుడ్కి నష్టాలు మిగిల్చినట్టే అని చెప్పవచ్చు.